ఏడుగురు దాసోళ్ళ ఎంబడి పెట్టుకొని లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడువాకే కళ్ళ బిడ్డ జోలాలి జో జో.
భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
అరే లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడువాకే కళ్ళ బిడ్డ జోలాలి జో జో.
భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
ఏసిన కన్నులకు జోలాలి జో జో ఎండి లీలాలే బిడ్డ జోలాలి జో జో.
భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
అయ్యో ఊడుగు ఎట్టుకేమో జోలాలి జో జో ఉయ్యాల గట్టి బిడ్డ జోలాలి జో జో.
అయ్యో భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
వందనాని అయ్యో ఊగువాని మీ అమ్మ జోలాలి జో జో ఊళ్ళు తిరగచ్చు బిడ్డ జోలాలి జో జో.
భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
అయ్యో పల్లెరుగా ఎల్లా జోలాలి జో జో పరుపుళ్ళు వరిసి బిడ్డ జోలాలి జో జో.
భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
వందనాని డాడార డాడి రంభవే కళ్ళ బిడ్డ జోలాలి జో జో రంభావు నువ్వు కాదా జోలాలి జో జో.
భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
ఆ రఘురాముడు గేటి జోలాలి జో జో ఉయ్యాల లూగు బిడ్డ జోలాలి జో జో.
భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
సిలికావే కళ్ళ బిడ్డ జోలాలి జో జో సిలికావే నువ్వు కాదా జోలాలి జో జో.
భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
వందనాని అమ్మ మారా. ఆ శ్రీరాముడు గేటి జోలాలి జో జో ఉయ్యాల లూగు బిడ్డ జోలాలి జో జో.
భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
ఆయమ్మా
జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
అయ్యో ఆడవెంచే బిడ్డనైనా నోడవెంచుతున్నదా ఆడవెంచే బిడ్డనైనా నోట పెంచుతున్నదా,
ఆడవంచే బిడ్డనైనా
ఇంత ఇంత బిడ్డనైనా, ఇంత ఇంత బిడ్డనైనా బిడ్డ పెరుగుతున్నదా, ఇంత ఇంత బిడ్డనైనా
ఇంత ఇంత బిడ్డనైనా.
కన్న తల్లి సత్యవ్వ కన్న బిడ్డను పట్టుకొని అంతపురము లోపల ఎప్పుడు ఉంటున్నదో 21 దినమునాడు ఆ బిడ్డ పేరు ఆ అంజనేయులు కన్న తల్లి అంజలిదేవి కాబట్టి ఆ కన్న బిడ్డ పేరు బ్రాహ్మణోత్తములు. ఆగు అందమైన గడియల్ల పుట్టిందా అని ఆ బిడ్డ పేరు ఆగు ఆడబిడ్డ అంజమ్మని పేరు పెట్టిండ్రు. ఓ తల్లులారా, ఏడుగురు అన్నగాళ్ళ తోడ పుట్టింది, అందమైన గడియల్ల పుట్టింది ఆడబిడ్డ అంజమ్మని పేరెప్పుడు పెట్టరు. బంగారు తొట్టెల్ల బిడ్డను వండబెట్టి లాలించి లాలి పాటలు వాడంగా భగవంతుడు చూడుండి ఆడే ఈ నాటకము లోపల జగన్నాటక సూత్రధారి ఆడే ఈ నాటకము తెల్లవారిపోతున్నది. 22 రోజుల బిడ్డ ఎప్పుడాయనో అగ చూడుండ్రి అవ్వలారో. మనిషి జీవితాన్ని ఇచ్చటోడేమో ఈశ్వరుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడు, ప్రాణము గొంచే పోయేవాడు యముడే యమధర్మరాజన్నరయ్యా. ఉండని యమధర్మరా లేపత్తలేదు. యమధర్మరాజు ప్రాణము కొండబోవంగా కొడుకులు అడ్డవురారు, బిడ్డలు అడ్డవురారు, మనవలు అడ్డవురారు, మనవరాళ్ళు అడ్డవురావారు. ఎక్కడ మన ప్రాణం అనేది పోతుందో అక్కడికే మన కాళ్ళు జవనాథ పడి తోలుకపోతాయన్నరవ్వా. నిందలేని మానవునికి బొంద నిండదన్నారు. గక్కడ దత్తన్నవంటే ఇక్కడికెళ్ళి దొబ్బుకొని పోతాడాట దేవుడు. పంత పడే కాడికి పాదాలు జవనాథ పడతాయన్నరయ్యా. మానవ జీవితము చూడుండి ఎవ్వలారో. నమ్మరాది ఘటంబు నవరంధ్రముల కొంప బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో. నమ్మరాది ఘటంబు నవరంధ్రముల కొంప బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో. ఉరిమిలో కొన్నాళ్ళు ఉయ్యాలను వాసి పొయ్యేదారొకనాడు చెయ్య మీద. తల్లి ఎవరో తన బాంధులెవరో ముల్లె దూసుక నరులు మురుతురయ్యా. వెళ్ళిపోయేటి నాడు ఎంట రాదు కాసు గవ్వ కళ్ళ సంసారము కానలేక.
పప్పు తినబోయి చిక్కట పడ్డ ఎలక విధముగా చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. పావన బానులై మీనంబు గాలమును మృంగు విధము చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంవార నరసింహ దురిత దూరా. మనిషి జీవితము చూడుండి ఎవ్వలాల ఈ శరీరముల ప్రాణం ఉంటేనే చెత్తకు విలువ. శరీరములకెళ్ళి జీవి అంటే ప్రాణం పోయినాక ఈ చెత్తను ఎవరు కానరు. ఒకవేళ చచ్చిపోయిందనుకో సాయంత్రం అయితే సంధ్య పీనుగా, తెల్లారితే పాసి పీనుగా అన్నారవ్వ. మట్టి శరీరం ఎన్ని రోజులకైనా మట్టిలో కలవవలసిందే. ఎన్నెళ్ళున్న ఏరు తప్పది, నూరేళ్ళు బతికిన ఏ మనిషికైనా సావు తప్పదన్నారయ్యా. భగవంతుడు చెప్పిన మాట తప్పది, బ్రహ్మ రాసిన గీత తప్పది. కన్న తల్లి ఏమనుకున్నది, నా గర్భాన ఏడుగురు కొడుకులు, కొడుకులతోడ బిడ్డ పుట్టింది. 21 దినము నాడు అంజవ్వ అని పేరు పెట్టుకున్నాము. అప్పటికైనా ఇప్పటికైనా చిన్న పిల్లగాళ్ళు తరిమి తోటుంటే తల్లిని అన్నము తిననీవరాట. నా బిడ్డ వండుకున్నదవ్వా, నా బిడ్డ లేవక ముందుకు నేను కమలవన్నము తింటాననుకున్నది కన్న తల్లి సత్యవ్వ. ఆంతాపురము లోపల కన్న తల్లి సత్యవ్వ కమలవన్నము తింటాననుకోని ఎంతాపురము లోపల తల్లి బంగారు బల్లమూలా ఓ దేవుడా,
ఓ దేవుడా,
బంగారు బల్లమూలా ఓ దేవుడా,
అయ్యో బంగారు బల్లెమూలా ఓ దేవుడా,
అన్న వేసుకున్నదిరా సత్యవ్వ,
తల్లి అన్న వేసుకున్నదిరా సత్యవ్వా,
అన్న వేసుకున్నదమ్మా సత్యవ్వ.
అన్న వేసుకున్నదమ్మా సత్యవ్వా,
అయ్యో తలుపుక్క కలిపినాది ఓ దేవుడా,
అయ్యో తొలి ముక్క కలిపినాది ఓ దేవుడా,
కలిపి నోటీల పెట్టే సత్యవ్వ.
కలిపి నోటీల పెట్టే సత్యవ్వా,
యమ ధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడు,
యమ ధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడా,
యమ భాష వేసినాడు ఆ తల్లికి.
అయ్యో భాష వేసినాడు గో తల్లికి,
ఏ రమ్మారి ప్రాణమైనా ఓ దేవుడా,
రమ్మాని ప్రాణమైనా ఓ దేవుడా,
తల్లి ప్రాణాలు గుంజబట్టే అవ్వలాలా.
అయ్యో ప్రాణాలు గుంజబట్టే అవ్వలారా.
అప్పటికైనా ఇప్పటికైనా యమధర్మరాజు ప్రాణం కొండ ఓవంగా ఏదన్నొక్క నింద మోపుతాడాట దేవుడు. దేవుని మీద నింద పెట్టి ప్రాణం కొండవాడు దేవుడు ఆయమంత తీసుకుంటాడు, గాయముల దెబ్బ కొడతాడాటనే అమ్మా. అయ్యో మొదటి బుక్క కుతికవాడే ఆ తల్లికి,
వాడేగా తల్లికి
మింగవాద మింగరాదు ఆ దేవుడా,
మింగవోత మింగరాదు ఓ దేవుడా,
కక్కబోత కక్కరాదు నారాయణ,
ఆ కక్కవోత కక్కరాదు నారాయణ,
నరాలు గుంజబట్టే ఓ దేవుడా.
అయ్యో నరాలు గుంజబట్టే ఓ దేవుడా,
అయ్యో నా పిల్ల వెకిలిత్త ఉంది ఆ తల్లికి,
నా విలవకిలిత్త ఉంది గా తల్లికి,
దొంగలు దోసినట్టు కాబట్టరా.
దొంగలు దోసినట్టు కాబట్టనా,
ఏమా దూతాలు జరిగినట్టు ఓ దేవుడా,
యమా దూతాలు జరిగినట్టు ఓ దేవుడా,
నలుగురమా దూతలచ్చి ఓ దేవుడా,
నలుగురు మా దూతలచ్చి ఓ దేవుడా,
తల్లి కళ్ళల్ల గడవాడే నారాయణ,
తల్లి కళ్ళల్ల వాడే నారాయణ,
అచ్చపోయే ప్రాణాలు కాబట్టనా,
అచ్చబోయే ప్రాణాలు కాబట్టనా,
అన్నవు తీరేడు తల్లి సత్యవ్వా,
అన్నం తినేడు తల్లి సత్యవ్వ,
అయ్యో తీరేటి అన్నమైనా అవ్వలారా,
అయ్యో తీరడి అన్నమైన వలారా,
బందు కళ్ళ పెట్టినది ఓ దేవుడా,
బందు కళ్ళ పెట్టినది ఓ దేవుడా,
గిరగిర ఉరికి వచ్చి నారాయణ,
ఆ గిరాగీర వరకు వచ్చి నారాయణ,
ఆ తొట్టలున్న బిడ్డను రా ఓ దేవుడా,
ఆ తొట్టలు నా బిడ్డను రా ఓ దేవుడా,
బిడ్డ మాకము చూసే సత్తవ్వా,
ఆ బిడ్డ మాకాము చూసే సత్యవ్వ,
నా బిడ్డ నా బిడ్డ అంజవ్వా,
నా బిడ్డ రావే కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావే కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నువ్వు పుట్టాలనా నీ నా బిడ్డ,
నువ్వు పుట్టాలనాని నా బిడ్డ,
కోటి దేవుళ్ళ పూజలమ్మ నా బిడ్డ,
కోటి దేవుళ్ళ పూజలమ్మా నా బిడ్డ,
నేను కొల్లారికి మల్లె కట్టి అంజవ్వా,
నేను కొల్లరికి మల్లు కట్టి అంజవ్వ,
నేను మునిగరాని గుండవులే నా బిడ్డ,
నేను మునుగరాని గుంట ఊలా నా బిడ్డ,
నేనల్ల మునిగినానే బంగారమా,
నేనల్ల మునిగినానే బంగారమా,
నేను మొక్కరి దేవుడు లేడే నా బిడ్డ,
నేను మొక్కని దేవుడు లేడే నా బిడ్డ,
నేను మునగరి గుండావు లేదే అంజవ్వా,
నేను మునగని గుంటావు లేదే అంజవ్వ, ఇయ్య బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే అంజవ్వ, 9 మాసాలు నిన్ను మోసి బిడ్డ, గుల్లెడు వేగుల్లా నిన్ను గన్నన బిడ్డ, గురిగడు నూనైనా నేను అంటుకోని బిడ్డ, సాదుకునే బాకి ఆ దేవుడి లేదు,
అయ్యో బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే అంజవ్వా, 9 మాసాలు నిన్ను మోసి బిడ్డ, గుల్లడు వేగుల్లా నిన్ను గల్లన బిడ్డ, గుడిగడు నూనైనా అంటుకోని బిడ్డ, సాదుకునే బాకి నా దేవుడి లేదే, తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
తంగెల్ల బాలు బిడ్డ నా బిడ్డ,
అయ్యో తంగల్ల పాలు బిడ్డ నా బిడ్డ,
అయ్యో అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
ఆగమ్మ పక్షులమ్మ నా బిడ్డ,
అయ్యో ఆగమ్మ పక్షులమ్మ నా బిడ్డ,
నా బిడ్డ నా ప్రాణం పోతున్నదే అవ్వా,
అయ్యో రామ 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 రామ,
నా బిడ్డ నా ప్రాణం పేరంకను అమ్మ ఎవరు వెళ్తుంది అవ్వా,
అయ్యో రామ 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 రామ,
నా బిడ్డ ఇక నా ప్రాణం
వెళ్ళిపోతుంది అమ్మా.
అయ్యో రామ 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 రామ.
నా బిడ్డ బాబాగారు దేవుడు నా ప్రాణం కొంట పోతుండే అమ్మా.
అయ్యో రామ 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 రామ.
కలకల కల గంట దాడి ఓ దేవుడు
తల్లి కలకల కల కంట దాడి ఓ దేవుడా,
కన్నీళ్ళు తీయబట్టే సత్యవ్వా.
కన్నీళ్ళు తీయబట్టే సత్యవ్వ,
అయ్యో నిన్ను నేను అన్నగాని నా బిడ్డ
నిన్ను నేను కన్నగాని నా బిడ్డ,
నీ రాతగా రాలేదే బంగారమా.
అయ్యో నీ రాతగనాలేదే బంగారమా, అయ్యో నీ రాతగనాలేదే నా బిడ్డ.
కన్న తల్లి చూడు అంతాపురము లోపల ఆ తల్లి సత్యవ్వ బిడ్డను పట్టుకోని అంతాపురము లోపల కన్నీళ్ళు తీత్తందే అమ్మా. మేడల్ల చూడు ఆ తల్లి బిడ్డను పట్టుకోని కలగల కలకల కన్నీరు తీయంగానే కచేరు మీద ఉన్నాడు
రాజు వెంకటరెడ్డి. రాజ్యమేలిన రాజు, దేశమేలిన దొర. రాజేమనుకున్నాడు, ఆకటాళ్ళు అవుతుంది, అన్నము తిని వస్తానని ఇంటికి ఎప్పుడు వచ్చాను. ఆ ఏడేడు మేడల్లా బిడ్డను ముందర పెట్టుకొని కనగంటికి పూటడు కన్నీళ్లు తీస్తుంది భార్య సత్తమ్మ. ఇక భార్య మోకంబు చూసే రాజు
రాజు భార్య మోగము
దేవో దేవుడు
గుండెలకు బెల్లువానే రా రాజుకు,
గుండెలకు వెల్లువానే రాజుకు,
నా బామరాల చిన్నదాన సత్తమ్మ,
నా బామరాల చిన్నదాన సత్యమ్మ,
ఇక ఎన్నాడు లేనిదమ్మా నా భార్య,
అయ్యో ఎన్నాడు లేనిదమ్మా నా భార్య,
నీ నీలారి కళ్ళల్లా ఓ బామా,
నీ నీలారి కళ్ళల్లా ఓ బామా,
ఇక నీళ్లు తిరుగుతున్నాయమ్మా ఓ బామా,
నీళ్ళు తిరుగుతున్నాయమ్మా సత్యమ్మ.
బామా
నాదా నా ప్రాణం పోతుంటదయ్యా.
ఎన్నడూ లేనిది వల్ల నీ నీలారి కళ్ళల్లో నీళ్లు దింపుతున్నావు, బిడ్డను ముందర పెట్టుకొని ఎడతన్నావు, నీకేం బాధ కలిగింది, ఎంత కష్టం వచ్చింది, ఎందుకొరకని ఎడతన్నావమ్మా?
అయ్యో నాదరావే నాదా,
నాదరావే నాదా,
బామా
నాదరావే నాదా, నేను పోతా ఉన్నా,
నాదరావే నాదా, నేను పోతా
శివ శివ
నేను వెళ్ళిపోతా ఉన్నా,
ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా,
భగవంతా.
నాది ప్రాణము నాదో పోత ఉందే నాదా.
నాది ప్రాణమే నాదా, పోత ఉన్నదే నాదా.
అయ్యో రముడా రామన్న రామ రామ రామ,
అయ్యో రౌడా రామన్న రామ రామ రామ,
రముడా రామన్న రామ రామ రామ,
అయ్యో రౌడా రామన్న రామ రామ రామ,
నా నాద రాము ప్రాణనాద ఓ నాదో, నేను బతకలేనే ఓ నాదా,
నా నాదరా నాద నేను బతకలేనే ఓ నాదా,
నేను ఏ జన్మ లోపలానే ఓ నాదా,
నేను ఏ జన్మ లోపలానే ఓ నాదా,
నేను ఏ పుణ్యం చేసినానో ఓ నాదా,
నేను ఏ పుణ్యం చేసినానో ఓ నాదా.
ఓ నాదా, ఏ జన్మల నేను ఏ పుణ్యం చేసుకున్నానో నా చావు భర్త ముంగటి నా సావు అది బంగారు సావు అనుకుంటానయ్యా.
అగ చూడుండి అవ్వలారా, అందరికి దొరకది ముత్తైద సావు. భూమి మీద చూడుండ్రి, భర్త చచ్చిపోయి భార్యలు ఎక్కువ మంది భూమి మీద ఉంటారు, కానీ అందరికి దొరకది ముత్తైద సావు. భర్త బతికున్నప్పుడే భర్త కళ్ళ ముంగట ఏ భార్య చచ్చిపోవన్నని కోరుకోవాలనే అవ్వ. భర్త బతికుండంగా భార్య కళ్ళ ముందట చచ్చిపోతే ఐదుగురు ముత్తైద సావు చచ్చిందని ఐదుగురు ముత్తైదులు వచ్చి తడిబడి స్నానాలు పోసి ఆకుపచ్చని చీర కట్టి అద్దాల తొడిగి గదవల కింద గంధం పెట్టి రూపాయలు బొట్టు పెట్టి సిగ నిండా సిరిమల్లె పూలు పెట్టి ఒలకంగా ఓడు వాళ్ళ బియ్యం పోసి పేడ లోపల వంట పెడితే చచ్చిపోయిన ఆడది కూడా మరో పర్వతం మూలగల్ల పడుతుందట. కన్న తల్లి సత్యవ్వది ఏమన్నది, నాదా మన బిడ్డ అంజవ్వ పైలము, మన కొడుకులు పైలమన్నది నాదా, నా ప్రాణం పోతున్నదా అని విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు ఇడవబట్టనా.
విలవిల్లా కొట్టుకొని ప్రాణాలు ఇడవబట్టనా,
విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు ఇడవబట్టనా.
విలవిల్లా కొట్టుకొని ప్రాణాలు ఇడవబట్టనా,
విల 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 కొట్టుకొని కన్న తల్లి సత్యవ భర్త పాదాల మీద పడి ప్రాణం విడుస్తున్నదే. దేవుడా,
విలవిల్లా కొట్టుకొని ప్రాణాలు ఇడవబట్టనా.
ఆ సత్తమ్మ భర్త చేతి లోపల బిడ్డను పెట్టింది. నాదా ఇక నా ప్రాణం పోతుంది, బిడ్డ పైలమని చెప్పి విలవిల కొట్టుకొని భర్త కళ్ళ ముందట నేను ప్రాణం విడిచేవరకల్లా రాజు వెంకటరెడ్డి రాజు భార్య ముఖం చూసిండే, అమ్మా బామ సత్తమ్మ ఎంత మోసం చేసినవే బామా, బామా సత్తమ్మ, ఇన్ని రోజుల బట్టి నాదా మనకు బిడ్డలు కావాలన్నవు, కోటి దేవుళ్లకు నోమి కొల్లారికి బండ్లు కట్టినవు, ఆ మునగరాని గుండాలల్లా మునిగి చేరాని పూజలు చేసి ఎంతో బాధపడి వల్ల భగవంతుని వరాన బిడ్డను కన్నవు. గాని బిడ్డ పుట్టినాక నీ ప్రాణం పోతే బిడ్డనే గతి చేసినవు, నన్నే గతి చేసినవే బామా. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఆగో అవ్వగల్ల నాడే బువ్వ అంటారు పిల్లలకు, పాలు గల్ల నాడే పాశం అంటారు. అవ్వ కరువు అయితే బువ్వ కరువైపోతుంది. ఏనుగంత మొగోడు చచ్చిపోయి ఏకుల గుల్లంత తల్లి భూమి మీద బ్రతుకున్నట్టయితే నా పిలగాళ్ళు బ్రతకాలనాని ఆ భర్త మీది ప్రేమలు పిలగాళ్ళ మీద వేసుకొని కొంగునడుకు చుట్టుకొని చేనుకొక్క కైకిలి వేసి కోమటింటి కొట్టాలు దంచి భావనింటి భాషన్లు దోమి ఆగో కన్న పిలగాళ్ళు ఆదుకునేది కన్న తల్లంటారే అవ్వా. నువ్వుండి నేను వెయ్యినా నువ్వు బిడ్డను సాదుకుంటువే బామా, మన బిడ్డ చిన్న పిల్ల ఇప్పటికైనా అప్పటికైనా మొగోని బతుకు జగ బతుకు అంటారు. ఆడపిల్లల బ్రతికే అదృష్టహీనమని అంటారు. మొగోనికి తొడుక్కోను అగో అటువంటి మరి బట్టలు లేకున్నా గాని ఆడపిల్లకు అట్లా వెళ్ళారది. మొగోడు చూడుండ్రి, మొగోని పుట్టుక జగ పుట్టుకని అంటే మొగోడు ఇంట్లోకి వెళ్ళి ఓవంగన దొర లెక్క బయటికి పోతాడు, గల్లెగిరేసుకుంటా 6 నెలలు అవతల తిరిగి మళ్ళా గల్లెగిరేసుకుంటా మళ్ళా ఇంట్లోకత్తడు మొగోడు. ఆడపిల్లలకు అట్లా వెళ్ళారది. ఇంట్లోకెళ్ళి ఎదిగిన బిడ్డ అవతలికి పోయినట్టయితే అత్తనన్న యాళ్లకు రాకపోయినట్టయితే ఇంట తల్లి ఉన్న తల్లికి అనుమానమే, ఇంట తండ్రికి ఉన్న తండ్రికి అనుమానమే, తోడ పుట్టిన వాళ్ళుంటే తోడ పుట్టిన వాళ్ళకి అనుమానమే. ఆడబిడ్డ మన బిడ్డ ఉన్నది బామా, బామరావే సిన్నాదానా, బామరావే సిన్నాదానా, ఎంత మోసంబు చేసినావే, ద్రోహంబు చేసినావే, ఎన్నాడు ఎల్లవారు నాకు ఎన్నాడు పొద్దుగూకు, నువ్వు నేను ఏకమాయి మన సంసార జీవితంలోనా మనకు ఒక్కనాడు లొల్లి లేదే, ఒక్కనాడు సౌడవన్నా మనకు దౌడవన్నా లేకపాయే, నొచ్చినోట మాట నిన్ను నేను పల్లెత్తి మాట అనలే, షేటల్లా చెంప దెబ్బ బామా నిన్ను నేను కొట్టలేదు, బామా లంగకు దొంగకు నూరేళ్ళు ఆయుస్ అంటారు, అయినోళ్ళకి అర్ధ ఆయుస్ అంటారమ్మా. ఈ భూ ప్రపంచం మీద చూడుండ్రి, మరి భర్త లేని ఆడోళ్ళు బ్రతకచ్చు గాని భార్య లేని మగవాడు భూప్రపంచం మీద బ్రతకలేడమ్మా. ఆ కష్టమెల్లా తీయాలేడో, ఆ బాధలెల్లా తీయాలేడే, భార్య లేని మగోనికున్న కట్టం భూ ప్రపంచం మీద ఎవలకుండది. మరి ముగ్గురున్న కాడికి ముచ్చడు ఓడు మొగోడు, 10 మంది ఉన్న కాడికి పంచాయతీ చెప్పవోడు, నలుగురున్న కాడికి నవ్వుటానికి ఓడమ్మా. ఆగో తన బాధ తన దుఃఖం తన లోపల పెట్టుకొని కుములుతాడు గాని మీదికి చెప్పుకోడు మొగోడు. కలకల కలకల కంటతాడ పెట్టంగానే యముడు యమధర్మరాజు, ఒరే ఒరే వెంకటరెడ్డి, నీ భార్య మరణం అయిపోయిందని ఏడుస్తున్నావు గాని నీ ప్రాణం కూడా పోతుందా అని కాల భాష వేసి జీవనం గుంజుతున్నాడు. ఓ తల్లులరో, కళ్ళల్లో యమదూతలు కనబడతాండ్రు. ఆగో వచ్చిపోయే జీవనం అవుతుంది వెంకటరెడ్డికి. గప్పుడు రాజు అనుకున్నాడు, భగవంతయ్య నేను నా బిడ్డను సాది పెంచి పెద్ద ఎత్తాను అనుకున్నా గాని నా ప్రాణం పోతే నా బిడ్డ బతుకు ఆగమైపోయేటట్టున్నదా అని. నాకు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకులు, నా కొడుకుల చేతుల నా బిడ్డను పెట్టి నా ప్రాణం తీసుకుంటానా అని. ఆగో పెద్ద కొడుకు బేటికి రా ఓ దేవుడో,
పెద్ద కొడుకు బేడికి రా ఓ దేవుడా,
ఆ పెద్ద కొడుకు బేటికి రా నారాయణ,
పెద్ద కొడుకు బేడికి రా నారాయణ,
ఆ కన్న తండ్రి ఎరవచ్చే ఎరవచ్చే
తండ్రి చేరవచ్చే చేరవచ్చే,
నా ఎవరెవరి కన్న కొడుకంగా పిరెడ్డి బాబు, నీ తల్లి ప్రాణం వాయే నా కొడుక,
ఏడు కన్న కొడుకా పిరటి, తల్లి ప్రాణము వాయే నా కొడుకా,
ఇక నా ప్రాణం పోత ఉంది నా కొడుక.
నా ప్రాణమోత ఉంది నా కొడుకా,
కొడుకా పిరెడ్డి, నీ తల్లి ప్రాణం పోయింది, నా ప్రాణం కూడా పోయేటట్టున్నది కొడుక.
డాడీ
నీ చెల్లెన చేతుల్లో పట్టు నా కొడుక,
నీ చెల్లెల చేతుల్ల పట్టు నా కొడుకా,
నువ్వు సాదుకుంటే పుణ్యమురా నా కొడుక,
నువ్వు సాదుకుంటే పుణ్యమూరా నా కొడుకా,
ఇక సంపుకుంటే పాపమురా నా పిరెడ్డి.
చంపుకుంటే పాపమూరా పిరటి.
కొడుక
ఏలకు మహారాజో రాజకుమారాజో,
మహారాజా రాజకుమారాజా,
ఎవని చెల్లేరో చెల్లే ఉన్నది,
శివ శివ, అయ్యో భగవంత నారాయణ,
ఎవరి చెల్లేరో చెల్లే ఉన్నది,
ఎవని తండ్రి తండ్రి ఉన్నావు
కొడుకా
ఎవరి తండ్రి తండ్రివే ఉన్నావు.
కొడుకా, నేను చత్తన్నరా నేను చత్తన్నరా, తల్లి చచ్చిపోయిందంటల్లవురా.
నా ప్రాణం కూడా పోతుంది కొడుకు.
మంచిగానే తినబడితిరి, మంచిగానే ఉండబడితిరి, మీకేం పుట్టింది?
కొడుకా అదే మాట.
మేము దాదననుకుంటున్నావా సంపదనుకుంటున్నావురా? నీ బిడ్డ మీద మన్నువాడ ముసల్తనాన దసరా కన్నట్టు ఓ బిడ్డను కల్లరు.
శివ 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 శివ.
నీ బిడ్డ మీద మన్నువాడ ఎవని గండ ఎవని పిండ ఉన్నది అని బిడ్డను తీసి పెద్ద కొడుకు అప్పిరెడ్డి ఆ పొత్తి పేగులల్ల వారేసిండాట. ఓ తల్లులారా,
అమ్మా
ఓ నేను సత్తన్న సత్తన్న మంచిగానే తినబడితే మంచిగానే ఉండబడితే.
నా కొడుకన్న మాటలిన్నరా ఓ ఎవ్వలారో ఎవ్వో ఎవ్వా, ఏమిరా నా కొడుకా, నేనోటికి ఆ మాట ఎట్లా వచ్చరా?
ఏంది భజన?
నేను కన్న తండ్రిని, నిన్ను కన్న తల్లి 9 మాసాలు మోసి గుల్లడు వేగుళ్ళ కన్న తల్లి గురుగడు నూనెంటుకొని సాది పెంచి పెద్ద చేసింది రా కొడుక.
అయ్యో నీ ఎవరు కానిలే.
నా కొడుక అప్పిరెడ్డి, నీకు తల్లి ప్రేమ నీకేమెరకరా కొడుక, నీకు తండ్రి ప్రేమ నీకేమెరకరా. కన్న తల్లి 9 మాసాలు మోస్తది, 10 ఏళ్ళు పక్కల వంట పెట్టుకొని ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనవాలుగా చేసి కన్న కొడుకులకు పాలిచ్చి సాది పెంచి పెద్ద ఎత్తదిరా. ఉడుకుడుకు పొగలెళ్ళే అన్నం కొడుకులకు పెట్టుకుంటారు, సలన్న ఉంటే తింటది, ఆగో లేకపోతే కడుపు కట్టుకొని ఉపవాసం వండుకుంటది. కన్న తల్లి ప్రేమ. కన్న తల్లి కండలు కరిగిచ్చి కన్న కొడుకు కండలు పెంచుతది. చచ్చిపోయింది నాకు తల్లి కాదు, ఉన్నోని తండ్రి కాదు, పుట్టింది చెల్లె కాదన్న మాట నేను అడిగి ఎట్లా వచ్చే కొడుక అప్పిరెడ్డి, నా కొడుక రారకన్న కొడుక కుమారా,
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నీకు బుద్ధులెవరు చెప్పినారు నా కొడుక,
నీకు బుద్ధులెవరు చెప్పినారు నా కొడుక,
నీకు బుద్ధి చెప్పిన వాళ్ళ ఇల్లు నా కొడుక,
నీకు బుద్ధి చెప్పినోళ్ళ ఇల్లు నా కొడుక,
ఇక బూడిది కొట్టాము గాను అప్పిరెడ్డి,
ఇయ్య బూడిది కొట్టాలి గాను అప్పిరెడ్డి,
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుక,
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుక,
నీకు జ్ఞానం చెప్పిన వాళ్ళ ఇల్లు నా కొడుక,
నీకు జ్ఞానం చెప్పినోళ్ళ ఇల్లు నా కొడుక,
ఇక గంగాల ఓన కదరా అప్పిరెడ్డి,
అయ్యో గంగాల ఓను కదరా అప్పిరెడ్డి,
నీకు దండ వల్ల నేను పెడతా నా కొడుక,
ఏయ్
ఆ దండ వల్ల నీకు పెడతా నా కొడుక,
నీ రెండు గాళ్ళు మొక్కుతారా నా కొడుక,
లే ఓ సిడికే
ఆ రెండు గాలు మొక్కుతారా నా కొడుక,
నీ కడుపుల తల పెడతా నా కొడుక,
నీ కడుపులో తల పెడతా నా కొడుక,
ఇక తోడ పుట్టిన చెల్లె అంటే నా కొడుక,
ఇక తోడ ఉంటా చెల్లె అంటే నా కొడుక,
బో.
ఇక 90 వాడవైనా నా కొడుకు,
ఆ 90 వేడవేనా నా కొడుక,
ఇక తోడల్ల దొరకదిరా అప్పిరెడ్డి,
అయ్యా తోడల్ల దొరకదీరా అప్పిరెడ్డి,
కొడుక 80 వాడవైనా నా కొడుక,
ఆ 80 వేడవేనా నా కొడుక,
ఇక ఎన్నల్లగాన రాదు నా కొడుక.
అయ్యా ఎన్నల్లగాన రాదు నా కొడుక.